जय जिनेंद्र, जय गुरुदेव। आपके लिए स्पेशल आइटम आया है जयपुर का। आइटम देख लीजिए, पूरा जबरदस्त है, जबरदस्त हैंडमेड आइटम है, प्योर हैंडलूम आइटम है। एक से बढ़िया एक आइटम आ चुका है आपके लिए, first class item. Bale ribbon cutting भी हो रहा है, సూపర్ ఐటమ్ है। చూడండి, జబర్దస్త్ జబర్దస్త్ ఐటమ్ అండి. హ్యాండ్లూమ్లో ఇది జైపూర్ ఐటమ్, మొత్తం కంప్లీట్లీ జైపూర్ ఐటము. ఐటమ్ కూడా ఎక్స్క్లూజివ్ ఐటమ్ అనమాట. ఒకటి మించిన ఒకటి ఐటమ్ మీకు కోసం తయారు చేయించాం. వరుసగా ఇంకా సమ్మర్ కాటను ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది. చూడండి ఐటమ్ చూడండి, మీకు అసలు సూపర్ అనమాట ఐటమ్ చూడండి. లైట్ వెయిట్లో 150 గ్రామ్స్లో హ్యాండ్లూమ్లో జబర్దస్త్ ఐటమ్ చూడండి. ఐటమ్ చూసారు ఎలా ఉందో. ఇది పల్లో, sari with blouse, with blouse item అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్ కూడా చూసుకోండి, ప్యూర్ హ్యాండ్లూమ్లో completely handmade ikat style prints అనమాట మొత్తం మీకు. చూడండి శారీ చూడండి, క్వాలిటీ కానీ చూసే పని లేదు, మెజర్మెంట్ కూడా కరెక్ట్గా ఉంటుంది, మీకు డౌట్ లేదు పర్లా. అదిగోండి శారీ చూడండి, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను ప్రతి కస్టమర్కి. ఐటమ్ మాత్రం చూసే పని లేదండి, ఒకటి మించిన ఒకటి ఐటమ్ వచ్చింది దీనిలో. అదిగోండి ఐటమ్ మాత్రం మీకు కావాల్సిన సూపర్ ఐటమ్ అనమాట. జనాలు అడుగుతుంటారు కొత్త ఐటమ్ కావాలి జైన్ గారు, మీకోసం ఎంతో కష్టపడి కొత్త కొత్త ఐటమ్ తయారు చేస్తున్నాను. ఐటమ్స్లో మాత్రం తిరుగు లేదు. చూసారుగా ఐటమ్ కలర్స్ చూడండి, అన్ని రెగ్యులర్. మీకు ఈ కలర్ ఉంది ఆ కలర్ ఉంది అనుకునే పని లేకుండా అదిగోండి చూసారా ఐటమ్ కలర్స్ చూసుకోండి ఒకసారి. సూపర్ కలర్స్, ఎక్సలెంట్ ఐటమ్ అండి, హాట్ కేక్ లాంటి ఐటమ్ అనమాట. ఐటమ్ మాత్రం ఎక్స్క్లూజివ్ అనమాట. ఐటమ్ మాత్రం చూస్తే దానిలోనే ఇది బుట్టా చూడండి, థ్రెడ్ వర్క్ హ్యాండ్ బుట్ట. మన దగ్గర 365 రోజులు కాటన్లో మాత్రం కొత్త కొత్త వెరైటీస్ ఇస్తారండి మీకు. కొత్త కొత్త ఐటమ్స్ కావాలంటే Kanaka Mahalakshmi saree centre 1942. ఈ మొత్తం జైపూర్దండి, కంప్లీట్లీ జైపూర్ ఐటమ్ ఇది.
Pochampally border,
Pochampally borders with buta, Pochampally borders తో పాటు బుటాతో పాటు కొత్త ఐటమ్ ఇది.
soft quality.
Top to top quality అనమాట. కలర్స్ చార్ట్ కూడా మీకు దీని ఇస్తా చూడండి. ఇంత హోల్సేల్లో మనం తయారు చేపిస్తాం కాబట్టి మీకు ఇన్ని కలర్స్ చార్ట్ ఇస్తున్నా చూడండి.
అటే కాదు.
చూడండి కలర్ చార్ట్ చూసుకోండి, ఒక్కటి మించిన ఒకటి కలర్ చార్ట్ అనమాట. మీకు ఒక్కసారి విజిట్ చేయండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో. కాటన్ లవర్స్ ఉంటే రండి, జబర్దస్త్ జబర్దస్త్ ఐటమ్ ఇస్తా మీకు. ఐటమ్స్ చూస్తే మాత్రం మీరు కలవరించాలి అలాంటి ఐటము.
చూడండి ఎన్ని మోడల్స్ కంటే అన్ని మోడల్స్. ఇది ఒక ఐటమ్ చూడండి, ప్యూర్ కాటన్ మీద ప్యాచ్ వర్క్. ఓన్లీ లిమిటెడ్ స్టాకే ఉందండి, ఎక్కువ సరుకు లేదు, లిమిటెడ్ స్టాకే ఉంది. ఎవరికి కావాల్సిన వాళ్ళు తొందరగా hurry up and catch your saree. చూసారా, మీ అందమైన చీర మీకోసం ఎదురు చూస్తుంది. మీరు ఎప్పుడు వస్తారా, మీ చీర మీకు ఎప్పుడు ఇస్తామా, మీరు ఎప్పుడు కట్టుకుంటారా అని చెప్పేసి ఎదురు చూస్తే ఐటమ్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అండి. చూసారా, బార్డర్ కానీ ప్రింట్ కానీ డిజైన్ కానీ అసలు శారీ ఓపెన్ చేస్తుంటుంటే మాకే అర్థం కావట్లేదు ఎలాంటి చీరలు మీకోసం తయారు చేస్తున్నాం అంటే. చూడండి ఐటమ్ కూడా ఓపెన్ చేస్తున్నాం శారీ, కానీ లిమిటెడ్ స్టాక్ అండి. ఎవరు కావాల్సిన వాళ్ళు తొందరగా రండి. మీకు నచ్చిన చీర, మీకోసం ఎదురు చూస్తున్న చీర పట్టుకుపోవచ్చు. చూసారుగా డిజైన్ ఎలా ఉందో, పల్లో కూడా చూసారు ఎట్లా ఉందో. అట్లాంటి ఐటమ్స్ అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తయారు చేసి ఎంత పర్సనాలిటీ వాళ్ళకైనా సరిపోయేటట్టు. అదిగోండి sari చూస్తే మీకు రాత్రి నిద్ర పట్టకూడదు.
Black lovers, black lovers,
black lovers ఎవరెవరు ఉన్నారో వాళ్ళు తొందరగా మేలుకోండి, మీ చీర వెళ్ళిపోతుంది, వేరే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. మీరు రండి తొందరగా. చూసారుగా శారీ ఎంత బాగుందో, ఎక్సలెంట్ అనమాట. మీకు శారీ మాత్రం సూపర్ శారీ. బ్లాక్ లవర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళు తొందరగా రండి.
sunflower, sunflower, sunflower.
Sunflower టైప్లో ఫ్లవర్స్ ఇచ్చాను, బ్లాక్ మీద మొత్తం ప్యాచ్ వర్క్ అండి, నీట్గా ప్యాచ్ వర్క్ చేసింది ప్యూర్ కాటన్ మీద. ఇది చూసారుగా డిజైన్స్ కానీ వర్క్ కానీ ఎట్లా ఉందో. ఇలాంటి బ్లాక్ లవర్స్ కానీ దీనిలో ఇంకా కలర్ చార్ట్ అదిగోండి. ఇదిగోండి, ఇది వైట్ లవర్స్ కోసం సూపర్ అండి. వైట్లో మీకోసమే చీర తయారైంది, excellent.
Hindi, Hindi, Hindi.
देख लीजिए, आपको लिए व्हाइट साड़ी बनाया है प्योर कॉटन के ऊपर, जबरदस्त है, जबरदस्त वर्क है। आइए, आपका साड़ी आपके लिए इंतजार कर रही है, जल्दी आइए, आपका सिलेक्शन वाला साड़ी आपसे ले लीजिए और सुपर से सुपर कलेक्शन आपको मिल जाएगा। ऐसा बढ़िया साड़ी कनक महालक्ष्मी साड़ी सेंटर ने बना रहे। देख लीजिए कलर चार्ट भी एक बार देख लीजिए, कैसा कैसा कलर्स बनाए आपके लिए, जोरदार excellent colours. Only limited stock ही है सर इसमें, जिसको होना वो जल्दी आइए, आपका मनपसंद का साड़ी लेके जाइए। చూడండి, ఇది ఒక ఐటమ్ మళ్ళీ పోచంపల్లిలో కాంట్రాస్ట్ అన్నమాట. చూడండి పోచంపల్లిలో కాంట్రాస్ట్ సూపర్ ఐటమ్ అండి. ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది మీకు. చూడండి ప్యూర్ కాటన్ మీద అనమాట, ఎక్సలెంట్ ఐటమ్. ఐటమ్స్ మాత్రం చాలా వచ్చినాయి, మీకు వీడియో లాంగ్ అయిపోతుంది. డిజైన్స్ కూడా చూపిస్తున్నా చూడండి ఒకసారి, పటాపటా చూపించేస్తున్నా, ఎందుకంటే లాంగ్ అయిపోతుంది కాబట్టి వీడియోస్ డౌన్ కర్, డౌన్ ఇదిగోండి డిజైన్స్, నంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట మీకు.
అటే కాదు.
తొందరగా వస్తే మీరు తొందరగా సెలక్షన్ చేసుకోగలరు. మీకోసం మీ చీరలు ఎదురు చూస్తుంది. ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తారో లేదో తెలియదు కానీ మీ చీరలు మాత్రం మీకోసం ఎదురు చూస్తుంది. ఇట్లాంటి షాపే కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్. చూసారుగా ఐటమ్ ఎలా ఉందో. ఓన్లీ శారీస్ వరకేనండి, జాకెట్లు మాత్రం మీకు అవసరం ఉంటే కుట్టించుకోండి, లేకపోతే లేదు. ఇది లేటెస్ట్ మోడల్, లేటెస్ట్ మోడల్ చూడండి. ఈసారి కొత్తగా మళ్ళీ చేపించాం, సిబోరిలో జరీ అనమాట. చాలా బాగుంటుంది ఐటమ్. ఐటమ్ మాత్రం మీరు కలవరించాలన్నమాట. కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ ఎక్కడుందబ్బా ఈ షాప్, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ షాప్ నాకు ఎందుకు కనిపించలేదు అని కాటన్ లవర్స్ కనుక్కోవాలి.
1942.
1942 నుంచి మీకు ఈ ఐటమ్స్ మేము తయారు చేస్తున్నాం, కానీ పబ్లిసిటీ కోసం మేము బయటకు రాలేదు. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసాం కాబట్టి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది మాది. దానిలో చూడండి, మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఇప్పటికి ఏంటంటే వీడియో లాంగ్ అయిపోతుంది, ఐటమ్స్ చూపించాల్సిన చాలా ఉన్నాయి, అందుకు టకటకా తీస్తున్నాను చూడండి. నంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. మీకు ఇలాంటి ఐటమ్స్ కావాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీరు రావాల్సిందే తప్పదు. ఎందుకంటే ఇంటి దగ్గర కూర్చొని కూడా మీరు సెలక్షన్ చేసుకోవచ్చు. యూట్యూబ్ ఛానల్ ఉంది కానీ వీడియో కాల్లో చేసుకోవచ్చు. గ్రూప్ లింక్ ఉంది, గ్రూప్ లింక్ పంపిస్తాం మీకు, దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు. ఎలాంటి ఐటమ్ కావాలంటే ఎలాంటి ఐటమ్ అనుకోండి. ప్యాచ్ వర్క్లో కొత్త ఐటమ్
డోరియా.
డోరియా అనమాట. ఇలాంటి ఐటమ్స్ అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తయారు చేసి. ఐటమ్ చూడండి, ఒక్కటే మించిన ఒకటి ఐటమ్ అనమాట. చూసారా ఎట్లా ఉందో ఐటమ్. మీ మైండ్ పోయిద్ది, రాత్రి నిద్ర పట్టదు. సేటు గారండి తొందరగా మాకు డబ్బులు ఇవ్వండి, వెళ్ళి చీరలు కొనుక్కొస్తామని చెప్పి మీ వారిని అడగాలి మీరు. రుబాబు గారు చూడండి క్వాలిటీ సూపర్ అనమాట. అదిగోండి క్లాత్ కూడా చూసారు ఎంత బాగుందో. ఐటమ్ నాకు ఓపెన్ చేయాలంటే టైం సరిపోవట్లేదు, Video fast ఫాస్ట్గా చేయాల్సి వస్తుంది.
Colour colour.
కలర్స్ చూసారా ఎంత బాగుందో. అట్లాంటి ఎక్స్క్లూజివ్ కలర్స్ అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ చేసి మీకోసం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఎటువంటి ఐటమ్ అయినా రెడీ చేసి ఇవ్వగలుగుతుంది. అంత సత్తా ఉన్న షాప్ అన్నమాట ఇది. ఐటమ్ చూడండి, ఇంకా ఇంకా ఐటమ్ తొవ్వే కొంది నిధులు అంటారు చూసారా, అలా తొవ్వే కొంది నిధులు వస్తూ ఉంటాయి, తొవ్వే కొంది ఐటమ్ వస్తూ ఉంటుంది మీకు.
తొవ్వే కొంది బంగారం.
ఇలాంటి ఐటమ్స్ అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తయారు చేసేది. ఇదే మార్వాడి షాప్, ఇది guntur అండి, వీడియో గుంటూరుది చూడండి. ఇది కాటన్ లవర్స్ కొంటే మాత్రం దిమ్మ తిరిగిపోయింది అనమాట. చూసారా అంటారా, చూసారా పవన్ మహేష్ బాబు దిమ్మ తిరిగితే ఎవరు మహేష్ బాబు అంటే వాడే మహేష్ బాబు అన్నట్టు ఐటమ్ చూస్తుంటే మీకే అర్థం కావట్లేదు ఏది వదిలేయాలా ఏది కొనాలా అని. అట్లాంటి ఐటమ్స్ అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ చేసేది. జబర్దస్త్ జబర్దస్త్ ఐటమ్.
1942.
1942లో ఈ షాప్ పెట్టామండి. అప్పుడుది షాప్ ఇది, ఇప్పుడుది కాదు, చాలా ఓల్డ్ అనమాట.
చూడండి ఐటమ్ చూడండి, అసలు ఒక్కటి మించిన ఒకటి కలర్స్ అనమాట. అబ్బబ్బబ్బా, నాకే రాత్రి నిద్ర పట్టకపోతే ఇంక మీకు మీ పరిస్థితి ఏందో ఆలోచించుకోండి. అది నాకే నైట్ నిద్ర పట్టదు, మీ పరిస్థితి ఏందో ఆలోచించుకోండి. చూడండి ఐటమ్ చూడండి ఎట్లా ఉందో, జబర్దస్త్ ఐటమ్ అండి. ఇలాంటి ఐటమ్స్ అంటే చేయాలంటే ఇలాంటి ఐటమ్స్ చేయాలి. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గొప్పతనం అదండి. చూశారుగా ఐటమ్, చూశారుగా ఎట్లా ఉందో, మైండ్ బ్లోయింగ్. మహేష్ బాబు అంటాడే సినిమాలో మైండ్ బ్లోయింగ్ ఐటమ్.
PhonePe.
ఇదే మార్వాడి షాప్ గుర్తుంచుకోండి. అడ్రస్ కూడా నేను చెప్తున్నాను, Kanaka Mahalakshmi saree centre, near Gandhi బొమ్మ, పక్కన పోలీస్ స్టేషన్ ఉంటుందండి. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. నా సెంటర్ తర్వాత భాస్కర్ డీలర్ సినిమాలు, భాస్కర్ డీలర్ సినిమాల తర్వాత కొత్తపేట పోలీస్ స్టేషన్ వస్తుందండి. దాని పక్కనే గాంధీ బొమ్మ, గాంధీ బొమ్మ మధ్యలోనే మార్వాడి బట్టల షాప్ అంటే నోటెడు. 1942లో ఈ షాప్ పెట్టారండి. అప్పటి నుంచి ఎప్పటి వరకు మీకు ఒక్కటి మించిన ఒకటి చూశారుగా. తొవ్వే కొంది నిధులు అంటారే, అలా తొవ్వే కొంది మీ కాటన్ శారీస్, మీ మనసుకు నచ్చేది, మీ ఒంటికి సెట్ అయ్యేది, మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో శారీస్ కట్టుకుంటే మీకు ఎటువంటి టెన్షన్లు కానీ, బీపీలు కానీ, ఆలోచనలు కానీ రావు. ప్రశాంతతంగా పనుకుంటారు, ప్రశాంతతంగా కట్టుకుంటారు. 12 గంటల చీర కట్టుకున్నగా అలుపు రాదు మీకు అనమాట. అలాంటి cotton sarees Kanaka Mahalakshmi saree centre చేసేది.
Puri India delivery.
All out India మీకు కొరియర్ ఫెసిలిటీ ఉంది. మీరు కొనుక్కోండి, మీకు కొరియర్స్ మేము చేసే ఫెసిలిటీ మేము చూసుకుంటాం.